Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇగో ఇలా Gongura, మెంతికూర, తోటకూర అలుకుదామని దున్నుతుంటే ఇక మా పొట్టిగాడు ఉరుకొచ్చిండు. మా పొట్టిగాడు ఉరుకొచ్చి బాపు నేను దున్నుతా నేను దున్నుతా అని ఎమ్మటి పడితే జరసేపు బయట ఇచ్చిన ఆయనకి. ఇక బయటిస్తాడు, దున్నలేక దున్నలేకపోతుండు. అది క్లచ్ పట్టుకుంటే పోతుందిరా నాయన అంటే అది వదిలిపెట్టి నువ్వు తా ఉంటున్నాను తెలియక. ఇక చిన్నపిల్లలు మనం చేసే పనిని చూస్తే వాళ్ళు కొంచెం ఆనందపడతా ఉంటారు, నేను చేయాలి నేను చేయాలనే ఉద్దేశంతో. ఇక మొత్తానికైతే దున్నే ఫ్రెండ్స్. ఆ దున్ని ఇళ్ళ ఇత్తనాలు చల్లి ఆ Gongura ఇంతకుముందు చెప్పినా కదా ఫ్రెండ్స్, మెంతికూర తోటకూర చల్లి రెయిన్ పైపులు ఆన్ చేసిన చూడు నీళ్ళట పోస్తుంది, మంచిగా పోస్తూ ఉంటుంది. మంచిగా వర్షం పడ్డట్టు పడుతూ ఉంటుంది మంచిగా. సన్నకారు మన అసలు చిన్నకారు రైతులకైతే మంచిగా ఉపయోగపడుతుంది. నీళ్ళు తక్కువ ఉన్న వాళ్ళకు రెయిన్ పైపులే బెటరు, ఈ డ్రిప్పులు రెయిన్ పైపులే బెటరు. ఇక పక్కన ఈ ఆ కూరగాయలు పెడితే మాత్రం అవి మంచిగా మొలిచినాయి పర్వాలేదు. కానీ చూడండి ఎంత ముద్దుగా పడుతున్నాయో. తెల్లని దాకా మంచిగా వర్షం పడ్డట్టు పడుతూ ఉంటే మంచిగా నిమ్ముకుంటాయి, ఇతరాలు కూడా తొందరగా మొలకెళ్తాయి. ఇక మూడు రోజుల తర్వాత మళ్ళీ వచ్చి చూసేసరికల్లా వీటిలో మొలిచినాయి మంచిగా. మూడు నాలుగు నాలుగు రోజులు పట్టింది. ఇక పిల్లలు మాత్రం మంచిగా ఆడుకుంటారు ఫ్రెండ్స్. వాళ్ళు ఎంత పని చేసినా ఎంతసేపు ఆడుకున్నా కానీ పని అంటే ఇక వాళ్ళ పనులే, చిన్న చిన్న పనులు. ఎంత అలసి అలసిపోయినా అనేది పిల్లలకు తెలియదు. అది ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలుపు అనేది ఉంటుందని మనకు తెలిసినప్పటి నుంచే మనకు ఏ పని చేసినా అమ్మ బాగా అలసిపోయినాం కదా ఈరోజు అనే ఆలోచన వస్తుంది కాబట్టి మనం అలసిపోతాము. అదే పిల్లలు మాత్రం అలసిపోయినాం అనేది మాత్రం తెలియదు కాబట్టి వాళ్ళు ఎప్పటికీ ఆడుతూనే ఉంటారు ఆడుతూనే ఉంటారు. వాళ్ళని ఒక్కడిని గుర్తుపెట్టుకొని మనం పని చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, మనకు అలుపు అనేది ఉండదు. నాలుగు రోజుల తర్వాత వచ్చి చూస్తే మంచిగా మొలిచినాయి, కొన్ని కొన్ని ఇంకా మొలుస్తున్నాయి. జర లోతుల వాటి విత్తనాలు ఏం చేస్తాయంటే జర లేట్గా మొలుస్తూ ఉంటాయి. ప్రస్తుతానికైతే కొంతవరకు ఒక యాభై శాతం కనిపిస్తున్నాయి. మెంతికూర మాత్రం పూర్తిగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక తోటకూర అయితే ఇప్పుడిప్పుడే సన్నగా ఉన్నాయి, కెమెరాలో సరిగ్గా పడలేదు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ రెయిన్ పైప్ల సాయంతో చేస్తున్న వ్యవసాయం మీకు నచ్చినట్టయితే రైతు కోసానికి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇగో సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మెంతికూర మనం పీక్కోవడానికి అయితే మనకు పదిహేను రోజులలో మనకు కోతకు వస్తుంది ఫ్రెండ్స్. ఇక కోత అంటే మనం కోయలేం కానీ డైరెక్ట్ పీకడమే. ఇక పీకి కట్టలు కట్టుకొని అమ్ముకోవడమే. ఇది మెంతికూర. ఇక తోటకూర అయితే కనీసం ఒక ఇరవై రోజులు ఇరవై రోజులు అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇరవై రోజులల్లో మనం అది కూడా పీక్ పీక్కొని కట్టలు కట్టుకొని అమ్మడమే.
ఈ మెంతికూర, ఈ Gongura మాత్రం ఇరవై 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 ఐదు రోజులకు వస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఈ రైన్ పైపులు మనమే ఫిట్ చేసుకోవచ్చు, ఇది ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. డ్రిల్లర్ సాయంతో పైపులకు హోల్స్ పెట్టుకొని అందులో ఒక వాచర్ పెట్టి ఈ గేట్ వాల్ తిప్పితే సరిపోతుంది ఫ్రెండ్స్. డైరెక్ట్ అదే పోసేస్తుంది.